Hi friends, welcome back Dillu Medha Vlogs. ఈరోజు ఈ వీడియోలో నేను కిచెన్ టిప్స్ చెప్పబోతున్నాను. కాఫీ పౌడర్ని ఇలా సగం యూజ్ చేసిన తర్వాత మిగిలిన సగం ఈ ప్యాకెట్లోనే ఉండిపోతుంది కదా, అది అలా ఉంటే గడ్డ కట్టిపోతుంది. సో అలా గడ్డ కట్టకుండా ఉండాలంటే ఏం చేయాలనేది నేను కొన్ని టిప్స్ చెప్తాను. కొద్దిగా షుగర్ తీసుకొని ఈ కాఫీ పౌడర్ ప్యాకెట్లో వేయండి. ఇలా చేయటం వల్ల కాఫీ పౌడర్ అనేది గడ్డ కట్టదు. ఇప్పుడు నేను చెప్పిన విధంగా ఫోల్డ్ చేయండి. ఈ టిప్పే కాకుండా కాఫీ పౌడర్ అనేది గడ్డ కట్టకుండా ఉండడానికి ఇంకొక టిప్ చెప్తాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి కాఫీ పౌడర్ ప్యాకెట్ని నేను చేసిన విధంగా చేయండి. ఒక క్లాత్ తీసుకొని కాఫీ పౌడర్ ప్యాకెట్ని ప్రెస్ చేయండి. ఈ విధంగా ప్రెస్ చేయటం వల్ల గాలి అనేది లోపలికి పోకుండా ఉంటుంది. దీనివల్ల నా కాఫీ పౌడర్ అనేది గడ్డ కట్టదు. మరొక టిప్ చూద్దాం. ఒకే సైజులో ఉన్న గ్లాసెస్ కానీ గిన్నెలు కానీ ఒకదాంట్లో ఒకటి ఉండిపోయి ఎంత ప్రయత్నించినా కూడా బయటికి అనేవి రావు. అలాంటప్పుడు నేను చెప్పే ఈ టిప్ని ఫాలో అవ్వండి. ఈజీగా బయటకు వచ్చేస్తాయి గ్లాసెస్ అనేవి. ముందుగా ఒక స్పూన్ ఆయిల్ తీసుకొని, ఏదైనా పర్వాలేదండి, నేనైతే వంట నూనె తీసుకున్నాను. ఇలా గ్లాసెస్ మధ్యలో పోసి ఒకసారి క్లాక్ వైజ్, ఇంకోసారి యాంటీ క్లాక్ వైజ్ తిప్పండి. ఇలా తిప్పి పైకి లాగండి. చూసారా, ఈజీగా వచ్చేసింది. ఇప్పుడు మరొక టిప్ చూద్దాం. పెట్ట అనేది పొరపాటున నీళ్ళల్లో పడినా లేక ఆయిల్ అంటినా త్వరగా అనేది అగ్గిపుల్ల అనేది వెలగదు. ఇలా వెలగాలంటే నేను చెప్పే ఈ టిప్ని ఫాలో అవ్వండి. ముందుగా ఒక క్లాత్ తీసుకొని నీట్గా అగ్గిపెట్టిని తుడిచి మన దగ్గర ఉండేటువంటి పౌడర్ని చల్లి ఒకసారి వెలిగించండి. వెంటనే వెలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.